ప్రమాణ స్వీకార కార్యక్రమం ఇచ్చేసినటువంటి పెద్దలు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి మరియు వేదిక పైనటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు మరియు కాన్స్టిట్యున్సీ నుండి వివిధ మండలాల నుంచి వచ్చిన సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరియు ఇల్లంతకుంట మండలం నుండి పెద్ద ఎత్తున వచ్చేటువంటి రైతులకు, మహిళలకు, అదేవిధంగా మండలంలోని పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి పెద్దలు రమణన్న గారు చెప్పినట్టుగా ఇప్పుడు నెక్స్ట్ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉన్నందున డాక్టర్ సాబ్ మా పైన పెద్ద బాధ్యతగా ఉంచినట్టుగా మేము భావిస్తూ, మరియు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో అయితేనేమి మరియు మిగతా ఏ ఎన్నికలు అయితేనేమి డాక్టర్ సాబ్ మా పైన ఉంచినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా మేము ప్రజలకు పూర్తి స్థాయిలో మా మార్కెట్ కమిటీ తరఫున కష్టపడి పనిచేస్తామని, అదేవిధంగా రైతుల యొక్క ఏవైతే వ్యవసాయానికి సంబంధించి వారి ఏది మార్కెటింగ్ వ్యవస్థలో లోపాలను కూడా సరిదిద్ది కొంత నష్టాన్ని పూడ్చే అవకాశం ఉన్నప్పటికీ కూడా గతంలో కొంత దాన్ని పక్కన పెట్టడం జరిగింది. అటువంటి ఏదైనప్పటికీ కూడా వాటిని కూడా పూర్తి స్థాయిలో పర్యవేక్షించి రైతులకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ, అదేవిధంగా మండలంలో నుండి ముఖ్యంగా మా స్వగ్రామం అనంతగిరి నుండి విచ్చేసినటువంటి మా గ్రామ నాయకులకు, మా కార్యకర్తలకు, ముఖ్యంగా నాకు పితృ సమానమైన ఎందుకంటే మా బాపు, మా ఫాదర్ 1996 ప్రమాదవశాత్తు మరణించడం జరిగింది. అప్పుడు మా ఫాదర్ ఇల్లంతకుంట ఎంపీపీ ఉండే. అప్పటి నుండి నేను నా చిన్నప్పటి నుండి నా చేయి పట్టి నడిపించినటువంటి మా చిన్నాన్న రిటైర్డ్ ఎంఈఓ మా ప్రతాప్ రెడ్డి బాపుకు మేము పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నాకేం తెలియని వయసులోనే నా ఎమ్మటి నుండి నాకు అన్ని విధాల సహకారాలు చేసిండు. ఇలా సుమారుగా మా యొక్క కుటుంబం 40 సంవత్సరాల రాజకీయంలో ఉన్నది. అంటే ప్రతి ఒక్క గ్రామంలో మాకు పరిచయాలు ఉన్నాయి, బంధుత్వాలు ఉన్నాయి, మాకు సోదరం. ఎందుకంటే అన్నదమ్ముల సంబంధాలు ఆ విధంగా మా తండ్రి గారైనా నేనైనా కూడా అతని అడుగుజాడలనే మేము ప్రయాణిస్తూ ఇవాళ 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో మనలో ఉన్నామంటే ఇది ప్రజలందరూ కూడా మా మీద ఉంచిన నమ్మకంగా భావిస్తున్నాం. అదేవిధంగా ఎటువంటి అయితే నమ్మకాన్ని మాపై డాక్టర్ సాబ్ పెట్టిండో, డాక్టర్ సాబ్ నాకు గత 15 సంవత్సరాల నుంచి డాక్టర్ సాబ్ తెలుసు. ఏ పార్టీ వాళ్ళు పిలిచినా, ఎవరిని పిలిచినా, ఎక్కడికి రమ్మన్నా నేను ఎప్పుడు పోలే. డాక్టర్ సాబ్ ఉన్నాడు, ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఇంకా 5 ఏళ్ళైనా వెయిట్ చేస్తున్నాం డాక్టర్ సాబ్ గురించి. కానీ పార్టీలు మారి మనుషులు మారి అనే ఆ రకమైన మనస్తత్వం కాదు. మేము దాదాపు 20 సంవత్సరాల నుంచి అధికారానికి దూరంగా ఉన్నా, కాంగ్రెస్ అధికారంలో తెలుగుదేశం ఉన్నా, తెలుగుదేశం పోయినాక కాంగ్రెస్ పార్టీకి వచ్చి ఇప్పుడు ఒక 10 సంవత్సరాల దూరం ఉన్నా. అంటే మీకు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే 20 సంవత్సరాలు అధికారానికి దూరంగా ఉన్నా కొట్లాడుకుంటా ఉన్నా తప్ప ఎవరో పిలిస్తే పోయి దేని అని అనలేదు. ఏదైతే క్యారెక్టర్ అయితే ఉన్నదో ఆ యొక్క క్యారెక్టర్ కూడా భవిష్యత్తు నాయకులు కూడా గుర్తించుకోవాలి. మా మండలంలో నాయకులందరికీ కూడా చెప్తున్నా, నాకు ఎవరి మీద ఎటువంటి లేదు. కొంత ఏమైనా అన్యత భావించి ఏమైనా పొరపాటు చేస్తే కూడా మన్నించవలసిందిగా కోరుచు, అదేవిధంగా ఈనాటి ఈ మండలంలో వ్యవసాయ ఆధారిత మండలం, మరి ఈ మండలానికి సాగునీరు కొరకు మా యొక్క భూములు కూడా త్యాగం చేసి ఇవాళ మేము నిరాశ్రయులైనాం. గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా మా యొక్క బాధలు కొంచెం తెలియజేస్తున్నాం. ఏంటంటే మాకు రావాల్సిన ఇంకా కొన్ని కోర్టు పెండింగ్ ఉన్నాయి, అదేవిధంగా కొన్ని ప్యాకేజ్ పెండింగ్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి దయచేసి వీటిపై ముఖ్యమంత్రి గారితో రేవంత్ అన్న గారితో మాట్లాడి మా యొక్క సమస్యలు కూడా త్వరగా తీర్చాలని కోరుచు, ముఖ్యంగా మా అనంతగిరి నుంచి నిన్నటి నుండి వచ్చి పనిచేసిన మా యువకులకు నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ, డాక్టర్ సాబ్ ఇచ్చిన అవకాశాన్ని తప్పకుండా నా శాయశక్తుల ఈ మండలంలో కాంగ్రెస్ పార్టీ పట్టు కొరకు కృషి చేస్తానని తెలియజేస్తూ, మా యొక్క మార్కెట్ కమిటీ తరఫున డాక్టర్ సాబ్కి, డాక్టర్ మా అనురాధ మేడం గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.